ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ బాబాగారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా మీ తరపున బాబాగారిని నేను కూడా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి పాదపద్మాలకు ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు ఒకరు వస్తారు, నీ సహాయం కోరుతారు, నిన్నే మోసం చేసిపోతారు. భాగ్యం ఉంటేనే నువ్వు దాని నుంచి బయటపడటానికి దారి అన్నది కనిపిస్తుంది. జాగ్రత్త బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు అయితే హెచ్చరిస్తున్నారండి. అలాగే ఈరోజు నీకోసం రెండు వార్తలు ఎదురు చూస్తున్నాయి తల్లి. ఒకటి చెడు వార్త, ఒకటి శుభవార్త. నీకు ఏ వార్త కావాలో నువ్వే ఎంచుకో. ఒక్క 2 నిమిషాలు విన్నావు అంటే నేను చెప్పేది మొత్తం అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని తిరిగి తిరిగి విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తున్నారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాల నుంచి బయటపడలేకపోయినా సంతానం కోసం ప్రతి ఒక్కటి అండి. మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగినా కానీ ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా చిటికెలో పరిష్కరించి చేస్తారు. ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం ఉంటే నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మంచి రిజల్ట్ అయితే పొందండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ జాగ్రత్త, ఒకరు వస్తారు, నీ సహాయం కోరుతారు, నిన్నే మోసం చేస్తారు అంటూ అంటున్నారండి. దాని నుంచి నువ్వు బయటపడు, లేకపోతే ప్రమాదంలో పడతావు అని అంటూ నేను ఎందుకు ఇలా చెబుతున్నాను ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అని అంటున్నారండి. పూర్వం ఒక గురూజీ తన శిష్యులకి కొన్ని ఉపదేశాలు చెప్తున్నాడు. అయితే వాళ్ళల్లో ఒక శిష్యుడు లేచి నించుని గురువుని ఒక 3 ప్రశ్నలు అడిగాడు. గురువుగారు, ఎవరికి అదృష్టం ఉంటే అన్నం లభిస్తుంది? ఈ ప్రపంచంలో బలవంతులు ఎవరు? ఇచ్చిన మాట తప్పితే ఏం జరుగుతుంది అని అడుగుతాడు. అది విన్న ఆ గురువుగారు, శిష్య, నువ్వు చాలా మంచి ప్రశ్నలు అడిగావు. అవి ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను నీకు ఒక కథ చెప్తాను, అది జాగ్రత్తగా వింటే నీకు నీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అని చెప్తాడు. ఇక ముందు ప్రాచీన కాలంలో ఒక అడవిలో ఒక అతి పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక గద్ద నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు కింద కేవలం కొద్ది దూరంలో ఒక పుట్టలో పాము నివసిస్తూ ఉండేది. ప్రతిరోజు ఆ పామును చెట్టుపైన ఉన్న గద్ద గమనిస్తూనే ఉండేది. ఒకరోజు పాము బయటకు రావటం గుర్తించిన గద్ద ఒక్కసారిగా పాముకు దగ్గరగా వెళ్ళింది. కానీ ఆ పాము ఇంకా పూర్తిగా బయటకు రాలేదు కాబట్టి అందుకే వెంటనే వెనక్కి పుట్టలోకి వెళ్ళిపోయింది. కానీ కొంతసేపటికి పాము తన పుట్టలో నుంచి బయటకు చూసింది. గద్ద ఇక్కడే ఉందా లేదా అంటూ వెతుకుతుంది. ఇంతలో ఆ గద్ద ఆ పామును పట్టుకోవటానికి మళ్ళీ వచ్చింది. కానీ ఈసారి కూడా ఆ పాము బయటకు రాకుండా లోపలికి వెళ్ళిపోయింది. పాము బయటకు రావాలనుకున్న ప్రతిసారి గద్ద దానిపై నుండి దాడి చేసి తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దీంతో అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. మరోవైపు గద్ద మాత్రం చాలా రోజుల నుంచి ఆ పామును ఎప్పుడు పట్టుకోవాలా, అది ఎప్పుడు బయటకు వస్తుందా, దాన్ని ఎప్పుడు చంపి తినాలా, ఎప్పుడు దాన్ని తిందామా అని ఆలోచిస్తూ ఉంటుంది. పుట్ట లోపల ఉన్న పాము మాత్రం భయంతో చాలా రోజుల వరకు బయటకు రాదు. ఒకవేళ మహారాజు విక్రమార్కుడు ఇక్కడికి వస్తే నా కష్టాలన్నీ తొలగిపోతాయని ఆ పాము తనలో తాను అనుకుంటుంది. ఆ మార్గంలో వెళ్తున్న ప్రతి ఒక్కరితో కూడా విక్రమాదిత్య మహారాజుని ఇక్కడికి తీసుకురమ్మని చెప్తుంది. అతను ఒక్కసారి కలిస్తే నేను అతనికి జీవితాంతం రుణపడిపోతాను అని కూడా చెప్తుంది. కానీ ఎన్ని రోజులు గడిచినా కూడా మహారాజు విక్రమాదిత్య ఈ సమాచారం ఆయనకి చేరదు, ఆయన దాకా వెళ్ళదు. పుట్టలోపల ఉన్న పాము మాత్రం భయంతో చాలా రోజుల వరకు బయటకు రాదు. ఒకవేళ మహారాజు విక్రమార్కుడు ఇక్కడికి వస్తే నా కష్టాలన్నీ తొలగిపోతాయని ఆ పాము తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఆ మార్గంలో వెళ్తున్న ప్రతి ఒక్కరితో విక్రమాదిత్య మహారాజుని ఇక్కడికి తీసుకురమ్మని చెబుతుంది. అతను ఒకసారి కలిస్తే నేను అతనికి జీవితాంతం రుణపడి ఉంటాను అని చెబుతుంది. కానీ ఎన్ని రోజులు గడిచినా కూడా మహారాజు విక్రమాదిత్యకి సమాచారం చేరలేదు. ఒకరోజు విక్రమాదిత్య అడవి నుంచి వెళ్తున్నప్పుడు పాముకి ఒక శబ్దం వినిపించింది. దీంతో అది దాని పుట్ట నుంచి బయటకు రాకుండానే, మీరెవరో నాకు తెలియదు, వీలైతే మహారాజు విక్రమాదిత్యని మీరు ఇక్కడికి తీసుకురండి అని అంటుంది. ఇది విన్న ఆ మనిషి, ఎందుకు, నీకు అతనితో ఏం పని ఉంది అని అడగగానే ఆ పాము మాట్లాడుతూ, విక్రమాదిత్య గారు ఏ ప్రాణికి కష్టం వచ్చినా సహాయం చేస్తారు. నేనిప్పుడు ప్రస్తుతం అతిపెద్ద సమస్యలో ఇరుక్కున్నాను. నేను చాలా రోజుల నుంచి ఈ పుట్టలోనే ఉన్నాను. నాకు చాలా బాధగా ఉంది. నేను ఈ పుట్ట నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి ఈ చెట్టుపైన ఉన్న గద్ద నన్ను చంపటానికి ప్రయత్నిస్తుంది. అందుకే నేను దీని నుంచి బయటకు రాకుండా నన్ను నేను కాపాడుకో ఉంటున్నాను. బయటికి కూడా రావటం లేదు. నేను భోంచేసి చాలా రోజులు అయింది. ఇప్పుడు నాకు చాలా ఆకలిగా ఉంది. అందుకే నేను మహారాజుని కలవాలి అని అనుకుంటున్నాను అని చెప్పగానే విక్రమాదిత్య మాట్లాడుతూ, ఓ సర్పమా, నేనే మహారాజు విక్రమాదిత్యని. నేను నీకు ఎలా సహాయం చేయగలను అని అడగగానే ఆ పాము, మహారాజా, మీరు ఏ పనైనా చెయ్యండి, కానీ నన్ను ఈ గద్ద నుంచి కాపాడండి. లేకపోతే నన్ను ఏదో ఒకరోజు అది ఖచ్చితంగా చంపేస్తుంది అని చెబుతుంది. ఇది విన్న విక్రమార్కుడు, సరే అయితే నేను ఇక్కడి నుంచి నిన్ను తీసుకువెళ్ళి అడవిలో చాలా దూరంగా వదిలేస్తాను అని చెప్తాడు. ఇది విన్న పాము వెంటనే మాట్లాడుతూ, లేదు, అలా చేస్తే ఈ గద్ద మిమ్మల్ని అనుసరించి నన్ను వదిలేయగానే చంపి తినేస్తుంది. దీనికి నేను ఒక ఉపాయం ఆలోచించాను. మీరు కాసేపు నన్ను మీ కడుపులో పెట్టుకోండి, మీ కడుపులో నన్ను దాచుకోండి. అప్పుడు ఆ గద్ద నేను ఎక్కడికి వెళ్ళానో అర్థం అవ్వక అయోమయం స్థితిలో పడిపోతుంది. దానికి అసలు నేను ఎక్కడికి వెళ్ళానో కూడా తెలియదు. దీంతో మీరు నన్ను చాలా దూరం వరకు తీసుకువెళ్ళి వదిలేయచ్చు. కొంత దూరం వరకు నడిచి వెళ్ళిన తర్వాత నేను మీ కడుపు నుంచి బయటకు వచ్చేస్తాను అని పాము చెబుతుంది. నిజానికి విక్రమాదిత్య కష్టాల్లో ఉన్న ఏ జీవికైనా సహాయం చేస్తాడు. అందుకే అతను పాము చెప్పిన మాటలు కూడా నమ్ముతాడు, ఒప్పుకుంటాడు. దీంతో పాము వెంటనే విక్రమాదిత్య కడుపులోకి వెళ్ళింది. కాసేపటికి విక్రమాదిత్య అడవిలో నడుస్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళగానే ఒక సురక్షితమైన ప్రదేశం వచ్చింది. అప్పుడు విక్రమాదిత్య, ఓ సర్పమా, నా కడుపు నుంచి బయటకు రా. నేను నీకోసం ఒక సురక్షితమైన ప్రదేశాన్ని వెతికాను. ఇక్కడ నివసిస్తే నీకు ఏ హాని జరగదు. నిన్ను ఏ గద్ద ఏమీ చెయ్యలేదని చెప్తాడు. ఇది విన్న వెంటనే పాము, లేదు మహారాజా, నేను మీ కడుపు నుంచి బయటకు రానని చెప్తుంది. అప్పుడు విక్రమాదిత్య కొంత దూరం వెళ్ళిన తర్వాత, నువ్వు నా కడుపు నుంచి బయటకు వస్తానని నాకు మాట ఇచ్చావు కదా, ఇప్పుడు ఎందుకని రావటం లేదు, ఎందుకు మాట తప్పుతున్నావు అని అడగగానే ఆ పాము, మీ కడుపులో ఉన్నప్పుడు దొరికిన ఆనందం నాకు ఏ పుట్టలో ఉన్నప్పుడు కూడా దొరకలేదు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కడుపు నుంచి బయటకు రాలేను అని చెప్తుంది. పాము యొక్క చెడు స్వభావాన్ని అర్థం చేసుకున్న విక్రమాదిత్యకి అసలు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆ పాము విషం వల్ల మహారాజు యొక్క శరీరం పూర్తిగా బలహీనపడిపోయింది. దాంతో అతను, ఒకవేళ ఇప్పుడు నేను రాజ్యానికి బయలుదేరితే కూడా దారి మధ్యలో స్పృహ కోల్పోతాను. ఒంట్లో అస్సలు శక్తి లేదు, చాలా నీరసంగా ఉంది, కాస్తంత ఓపిక కూడా లేదు, రాజ్యానికి చేరుతానన్న నమ్మకం కూడా లేదు. అందుకనే ఈ అడవుల్లో ఏదో ఒక చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని నివసిద్దామని అనుకుంటాడు. అతని శరీరం నుంచి రక్తం బయటికి వస్తుంది. అలానే ఆ పాము యొక్క విషం వల్ల అక్కడ చాలా దుర్వాసన వస్తుంది. అయితే మహారాజు విక్రమాదిత్య విశ్రాంతి తీసుకుంటాడు. ఆ కాలంలో ఇంకొక పొరుగు రాజ్యం ఉండేది. ఆ రాజుకి ముగ్గురు కూతుళ్ళు. నిజానికి అతనికి చాలా అహంకారం.
తనకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సరే వాళ్ళని శిక్షిస్తాడు. ఒకరోజు ఇతను తన కూతుర్లతో, మీరు ఎవరి అదృష్టం వల్ల భోజనం చేయగలుగుతున్నారు, కడుపు నిండా అన్నం తినగలుగుతున్నారు అని అడుగుతాడు. వాళ్లలో ఇద్దరు కూతుర్లు తండ్రికి భయపడి, మేము మీ భాగ్యం వల్లే భోజనం చేయగలుగుతున్నాం నాన్న అని చెప్తారు. కానీ అతని మొదటి కూతురు చిత్రలేఖ మాత్రం, లేదు నాన్న, మేము మా భాగ్యం వల్లనే ఈరోజు ఇలా ఉన్నాం, మేము కడుపు నిండా భోంచేస్తున్నాం అని చెప్తుంది. ఈ మాట విన్న వెంటనే ఆ మహారాజుకి చాలా కోపం వస్తుంది. దీంతో తన కూతుర్ని శిక్షించాలని అనుకుంటాడు. వెంటనే తన రాజ్యంలోని బ్రాహ్మణులందరినీ పిలిపించి వాళ్ళందరితోనూ నా కూతుళ్ళకి వివాహ సంబంధం నిశ్చయించండి. నా మొదటి కూతురి చిత్రలేఖకి ఒక బలహీనమైన రాజుని వెతకండి, మిగిలిన ఇద్దరికి కూడా పరాక్రమవంతులైన రాజులను వెతకండిని చెప్తాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ ముగ్గురికి పెళ్లి చేయటం కోసం ఆ ఇద్దరు బ్రాహ్మణులు కలిసి సంబంధాలు వెతుకుతూ ఉంటారు. బ్రాహ్మణులు ఇద్దరు రాజుగారి ఇద్దరి కూతుళ్ళకి గొప్ప రాజు కుటుంబాలను వెతికారు. కానీ రాజుగారి పెద్ద కూతురికి వరుడు ఇంకా దొరకలేదు. దీంతో బ్రాహ్మణులు ఇద్దరు రాజ్యం అంతా వెతుకుతూనే ఉంటారు. అలా వాళ్ళు ఒక అడవిలో ప్రయాణిస్తూ ఉంటారు. అక్కడ మహారాజు విక్రమాదిత్య చాలా బలహీనంగా ఉంటాడు. ఆ రాజుగారిని చూసిన వెంటనే బ్రాహ్మణులు ఇద్దరు ఇంతకంటే మంచి వ్యక్తి మనకు దొరకడని భావించి వెంటనే చిత్రలేఖకి ఈ అబ్బాయిని కుదరచాలని అనుకుంటారు. ఇతనితో రాజు యొక్క పెద్ద కూతురు పెళ్లి చేయటం మంచిదని రాజుగారికి చెప్తారు. అతను చాలా బలహీనంగా ఉన్నాడు. దీంతో బ్రాహ్మణులు ఇద్దరు అతనితో చిత్రలేఖ వివాహం నిశ్చయించారు. చిత్రలేఖని వాళ్ళు అడవికి తీసుకువెళ్ళి అక్కడున్న విక్రమాదిత్యతో వివాహం చేశారు. నిజానికి మహారాజు విక్రమాదిత్య ఒక గొప్ప పరాక్రమవంతుడు. కేవలం ఆ పాము వల్లే అతను బలహీనంగా మారిపోయాడు. కానీ చిత్రలేఖ ఒక గొప్ప పతివ్రత. తన భర్త లేవలేని స్థితిలో ఉన్నా కూడా ప్రతిరోజు అతనికి సేవ చేస్తూ ఉండేది. కానీ రాజు యొక్క మిగిలిన ఇద్దరు కూతుళ్ళు మాత్రం రాజభవనాలు సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ విధంగా సమయం గడుస్తూ ఉంది. అయితే విక్రమాదిత్య నివసిస్తున్న ప్రదేశానికి కొంత దూరంలో మరొక పాము పుట్ట ఉంది. అయితే ఒకరోజు విక్రమార్క నిద్రపోయిన తర్వాత ఆ పాము పుట్టలో నుంచి ఒక పాము బయటకు వచ్చి విక్రమాదిత్య కడుపులో ఉన్న పాముతో ఇలా అంటుంది, ఓ దుష్టుడా, నువ్వు నీ మాట తప్పి మహారాజు విక్రమార్క కడుపులోనే ఎలా నివసిస్తున్నావు? మహారాజుకి తన కడుపు నుంచి బయటికి వస్తానని మాట కూడా ఇచ్చావు కదా. కానీ ఇన్ని రోజుల నుంచి నువ్వు లోపల నుంచి బయటకు రాకుండా ఏం చేస్తున్నావు? నీ వల్ల మహారాజు పూర్తిగా బలహీన పడిపోయాడు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు అర్థం కావటం లేదా? ఈ సమయంలో విక్రమార్కుడు ఎంతో మందికి సహాయం చేసేవారు. నిన్ను చంపడం అతనికి కష్టమైన పనేమీ కాదు. ఎవరైనా గంగాజలాన్ని తెచ్చి విక్రమార్కకి తాగిస్తే అతని కడుపులో ఉన్న నువ్వు 100 ముక్కలు అయిపోతావు ఒక్క క్షణంలోనే.
అని అంటుంది ఆ పాము. విక్రమార్క కడుపులో ఉన్న పాము ఇదంతా విని మాట్లాడుతూ, చాలే ఆపు, నీ గురించి నాకు కూడా తెలుసు. నీ పుట్టలో బంగారపు నిధిని దాచుకుని కాపలా కాస్తున్నావు. నీకు ఆశ లేకపోతే ఆ నిధికి ఎందుకు కాపలా కాస్తున్నావు అంటుంది. దానికి ఇంకో పాము ఉండి నవ్వి, నీలాగా దుష్టబుద్ధి నాకు లేదు. ఇది ఎవరైతే పుణ్యాత్ములు ఉన్నారో అలాంటి వారు రావి చెట్టు నూనె తీసుకువచ్చి కాచి పుట్టలో పోసి ఆ తర్వాత పుట్టన తవ్వితే ఆ బంగారం అంతా బయటకు వస్తుంది. అలా ఎవరు అదృష్టవంతులైతే వాళ్ళు దాన్ని దక్కించుకుంటారు. నేను అలాంటి మంచి మనుషులు వచ్చేదాకా నేను కాపలా కాస్తాను అని అంటుంది. ఇలా రెండు పాములు కూడా కాసేపు వాదించుకుని అక్కడి నుంచి ఇంకో పాము వెళ్ళిపోతుంది. చిత్రలేఖ ఇదంతా కూడా రహస్యంగా ఈ మాటలన్నీ కూడా జాగ్రత్తగా వింటూ ఉంటుంది. అప్పుడు ఇక తన భర్త కడుపులో ఒక పాము ఉందనే విషయం తనకు తెలుస్తుంది. దీంతో తను ఒక ముని ఆశ్రమానికి వెళ్ళి గంగాజలం కావాలని అడుగుతుంది. అసలు నువ్వు ఎవరు, గంగాజలంతో నీకేం పని అని అడుగుతాడు ఆ ముని. అప్పుడు చిత్రలేఖ, నేను ఒక రాజకుమార్తెనని, నా భర్త కడుపులో ఒక పాము కూర్చుని ఉంది, గంగాజలం దానికి విరుగుడుగా పనిచేస్తుందని నేను విన్నాను, అందుకే మీ దగ్గరికి వచ్చాను అని చెప్తుంది. ఇది విన్న మహర్షి చిత్రలేఖకు వెంటనే గంగాజలాన్ని ఇచ్చాడు. దీంతో తను ఆ గంగాజలాన్ని తీసుకొని విక్రమాదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత తను మహారాజు విక్రమాదిత్యతో, ప్రభు, ఒక్కసారి మీరు ఈ గంగాజలాన్ని తాగండి, దీంతో మీ బలహీనత మొత్తం తగ్గిపోతుందని చెప్తుంది. విక్రమాదిత్య గంగాజలాన్ని తాగుతాడు. కాసేపట్లోనే అతని కడుపులో ఉన్న పాము చనిపోతుంది. ఒకరోజు చిత్రలేఖ విక్రమాదిత్యతో మాట్లాడుతూ ఇలా అంటుంది, మీరు వీలైతే నాకు రావి చెట్టు యొక్క నూనెను తీసుకురాగలరా అని అడుగుతుంది. నిజానికి పెళ్ళైనప్పటి నుంచి చిత్రలేఖ తన భర్తను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత తను మొట్టమొదటిసారిగా విక్రమార్కుని ఒక వస్తువు కావాలని అడిగింది. దీంతో విక్రమాదిత్య కూడా వెంటనే నూనెని తీసుకురావటానికి వెళ్ళాడు. కొంత సమయంలోనే అతను నూనెను తీసుకుని తిరిగి వస్తాడు. ఇక చిత్రలేఖ ఆ నూనెను బాగా వేడి చేసి తన కుటీరం దగ్గర ఉన్న పాము పుట్టలో వేస్తుంది. కాసేపటికి మహారాజు విక్రమార్కుని అక్కడ తవ్వమని చెప్తుంది. విక్రమాదిత్యుడు తవ్వగానే ఆ పుట్టలో నుంచి బంగారం బయటపడుతుంది. దీన్ని చూసిన చిత్రలేఖ, మహారాజా, మా నాన్నగారు నన్ను చాలా అవమానించారు. నన్ను ఒక బలహీనమైన వ్యక్తికిచ్చి పెళ్లి చేయాలని మీతో పెళ్లి చేశారు. కానీ నా అదృష్టం వల్ల అంతా మంచి జరిగింది. ఇప్పుడు మనం ఈ అడవిలోనే ఒక అద్భుతమైన కోటని నిర్మించుకుందామని చెప్తుంది. దాంతో విక్రమార్క మాట్లాడుతూ, చిత్రలేఖ, నువ్వేం మాట్లాడుతున్నావు? మనం ఒక రాజు కుటుంబానికి చెందిన వాళ్ళం, అడవిలో కోటను నిర్మించి నివసించలేం అని చిత్రలేఖకి నచ్చజెప్పాలని చూస్తాడు. కానీ ఎంత చెప్పినా చిత్రలేఖ విక్రమార్కుడి మాట వినదు. దీంతో విక్రమార్కుడు కూడా అడవిలోనే ఒక అందమైన కోటని నిర్మిస్తాడు. మరోవైపు చిత్రలేఖ తండ్రి రాజైన ఆ రాజ్యాన్ని ఇంకొక రాజు వచ్చి ఆక్రమిస్తాడు. ఇక దాంతో ఆ రాజు తన కుటుంబంతో పాటు అక్కడి నుంచి పారిపోయి అడవులేకి వచ్చేస్తాడు. చాలా రోజుల వరకు ఆహారం కోసం వెతుకుతూ ఉంటాడు. చివరికి ఒకరోజు అతను విక్రమార్కుడు ఉన్న కోట దగ్గరికి చేరుతాడు. దీంతో ఒక సేవకుడి ద్వారా కోట లోపలికి ఆహ్వానిస్తుంది కూతురు వాళ్ళ నాన్న చూసి గుర్తుపట్టి. అసలు ఆమె ఎవరు, నన్ను ఎందుకు పిలుస్తోంది అని ఆ రాజు తనలో తాను అనుకుంటూ ఉండిపోయాడు. అక్కడికి వెళ్ళగానే తన కూతుర్ని చూసి చాలా ఆనందపడతాడు. నాన్న, నేను కేవలం నా భాగ్యంలో ఉన్నదే, నా తలరాతలో ఉన్నదే అనుభవిస్తున్నాను, తింటున్నాను. మీ భాగ్యంలోంది నేను తినటం లేదు అని అంటుంది. మీరు నన్ను బలహీనుడికిచ్చి పెళ్లి చేశారు, కానీ నా జాతకంలో బలహీనుడు లేడు. నా భర్త ఒక పరాక్రమవంతుడైన ఒక రాజు అని చెప్పగానే ఆ రాజు తను చేసిన తప్పు గురించి క్షమాపణ కోరాడు. చిత్రలేఖ అతన్ని ఆహ్వానిస్తుంది. ఆ తరువాత విక్రమాదిత్యుడు తన మామగారిని రాజ్యానికి తీసుకువెళ్ళి మామగారిని ఓడించి రాజ్యం సొంతం చేసుకున్న ఆ రాజు మీద యుద్ధానికి వెళ్ళి తన మామగారి ఆస్తిని సంపాదించి వాళ్ళ మామగారికి అప్పగిస్తాడు విక్రమాదిత్యుడు. ఇలా ఆ గురువు ఈ కథను శిష్యులకి చెప్తాడు. ఆ శిష్యుడు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. ఎవరైనా సరే వాళ్ళ భాగ్యంలో ఉన్నది మాత్రమే తింటారు. రెండవది, ఈ ప్రపంచంలో బలమైనది సమయం. ఎప్పుడైతే విక్రమాదిత్య కడుపులో పాము ఉన్న సమయం ఉందో ఆ సమయంలో అతను చాలా బలహీనంగా ఉన్నాడు. అప్పుడు విక్రమాదిత్య కడుపులో ఉన్న పాముకి ఏ గతి పట్టిందో ఆడిన మాట తప్పిన వారికి కూడా అదే గతి పడుతుంది. బిడ్డ, చూసావు కదా, నీ చుట్టూ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ అవసరం ఉన్నప్పుడు నిన్ను దేవుడు అంటారు, నిన్ను రాజు అంటారు, నువ్వు తప్ప నాకు దిక్కు లేదు అంటారు. ఈ క్షణంలో నువ్వు కాపాడు. వాళ్ళ అవసరం తీరిపోగానే నిన్ను మోసం చెయ్యాలని చూస్తారు. బిడ్డ జాగ్రత్త. ఎక్కడైనా కూడా ఇలాంటి చెడు బుద్ధి, దుష్టబుద్ధి ఉన్నవాళ్ళు ఉంటారు. ప్రాణుల్లో ఉంటారు, మనుషుల్లో ఉంటారు. మనుషుల్లో అయితే మరీ ఎక్కువగా ఉంటారు బిడ్డ. కాబట్టి జాగ్రత్త. నేను చెప్పిన చెడు వార్త ఏంటి అంటే, ఇలా ఒకరు వచ్చి నిన్ను మోసం చేస్తారు అని చెప్పాను కదా, అది ఇదే. ఇక శుభవార్త ఏంటి అంటే, నీ భాగ్యంలో ఏదైతే ఉందో దాన్ని ఎవ్వరూ కూడా లాక్కెళ్ళలేరు. ఈరోజు ఎంత దయనీయమైన, ఎంత పేదరికంలో ఉన్నవారు కూడా వాళ్ళ భాగ్యం వచ్చిన రోజు వాళ్ళు అకస్మాత్తుగా రాత్రికి రాత్రి కూడా కుబేరులైపోతారు, కోటేశ్వర్లు అయిపోతారు, బాగా డబ్బున్న వాళ్ళు అయిపోతారు. నీ భాగ్యంలో అది రాసి పెట్టుంటే అది లాక్కోవటం ఎవ్వరి వల్ల కాదు తల్లి. ఈ కథలో కూడా అదే ఉంది. చెడు వార్త అంటే విక్రమాదిత్యుడికి కడుపులోకి పాము వెళ్ళి అతన్ని బలహీనునిగా మార్చటం, రాజ్యాన్ని కోల్పోయేటట్టు చేయటం. భాగ్యం అంటే ఆమె ఎంత నిరుపేదకి ఇచ్చి పెళ్లి చేసినా కూడా ఆమె భాగ్యం ఆమెకుంది కాబట్టి ఆమె మళ్ళీ ఎలాగో అలాగా రాజుగారిని మంచి మనిషిగా తయారు చేసుకొని తన సిరి సంపదలతో తను జీవించటం. నీ జీవితంలో కూడా అంతే, నీ భాగ్యాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. అలాగే నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను ఎంత మంచిగా నమ్మించి నమ్మక ద్రోహం చెయ్యాలని చూసినా జాగ్రత్తగా ఉండు. బిడ్డ, నీ సాయి చెప్పింది గుర్తుంచుకుంటావు కదూ అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.